ఏంటి చాక్లెట్తో వచ్చానని చూస్తున్నారా? చాక్లెట్ చేద్దాం కదా అని వచ్చాను. చాక్లెట్ని చాక్లెట్ చేయడం ఏంటా అని ఆలోచిస్తున్నారా? చూడండి ఏ విధంగా చేస్తున్నానో. ఎందుకంటే కొంచెం మామూలు చాక్లెట్ని కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని హెల్దీగా చేసి పిల్లలకి పెడదాం కదా అని ఆలోచించి అయితే నేను ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను డార్క్ చాక్లెట్తో చేశాను, బాగానే వచ్చింది. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేరుశనగ పలుకులతో సహా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసాను. ఏటేంటి ఉన్నాయి. ఇదైతే చాక్లెట్ మౌల్డ్ అండి, సిక్స్టీ రూపీస్ పడింది. డీమార్ట్లో అనేది తెచ్చుకున్నాను. ఇది బటర్ అన్నమాట. బటర్ మనకి ఇంత అంత అని క్వాంటిటీ లేదు, మనం ఎంతైనా వేసుకోవచ్చు. బటర్ అయితే తీసుకొచ్చాను. ఈలోపు చాక్లెట్ ర్యాపర్ ఇప్పి మీతో మాట్లాడే లోపల మా చిన్నోడు అయితే ఒక పావంతు అయితే వేసేసాడు. సరేలే గబగబా మళ్ళీ ఇంకా తినేస్తాడని తీసి అందులో ఒక పావంతులో ఒక హాఫ్ తీసాను, హాఫ్ ఇంకా పెట్టాను అనమాట. పెద్ద చాక్లెట్ కదా, నాకు సరిపోతుంది. హాఫ్ తీసి ఒక బౌల్లో వేసుకున్నాను. వేసుకొని డబుల్ పాయి డబుల్ బాయిలింగ్ మెథడ్లో కదా చేయాలి, కరగ వేయించాలి. ఈ లోపు నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూషన్ వస్తుంది. కొంచెం ప్లీజ్ వాచ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.